Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. వ్యాస గరుడ -54 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. బ్రహ్మపుత్ర శ్రవణదేవుల స్వరూపం. జ్ఞానసాగర, మహావిష్ణువు యమలోకములో శ్రవణులనే వారుంటారని విన్నాను. వారు సర్వజ్ఞులని కూడా విన్నాను. వారిని గూర్చి తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాను. గరుత్మాన్, ప్రాచీన కాలంలో సమస్త స్థావర జంగమాత్మకమైన సృష్టి ఏకాకారం చెందినప్పుడు నేను దానిని నాత్మలీనం చేసుకుని పాలసముద్రంలో శయనించాను. అప్పుడు నా నాభికమలం నుండి బ్రహ్మ పుట్టి కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి శక్తివంతుడై ఏకాకారం చెందిన సృష్టిలోని ప్రాణులను 4 ప్రకారాలుగా విడగొట్టాడు. తరువాత బ్రహ్మగావించిన సృష్టిని పాలించే బాధ్యతను నేను స్వీకరించాను. తరువాత సంహారమూర్తి రుద్రుడు ఉదయించాడు. అనంతరం సమస్త చరాచర జగత్తులోనూ ప్రాణాధారమై ప్రవహించే వాయువు అత్యంత తేజస్వి సూర్యదేవుడు చిత్రగుప్త సహితుడై యమధర్మరాజు ప్రకటితులైనారు. మరలా బ్రహ్మ తపస్సు చేశాడు. కొన్ని వందలేళ్లు ఆయన అలాగే నాభికమలంలో తపస్సమాధిలోనే ఉండిపోయాడు. సృష్టిని మాత్రం ఇలాగే కొనసాగించాలని లోపల నుండే ఆదేశించాడు. అప్పుడు బ్రహ్మతో విష్ణు రుద్రాదులు తమకు లోక వ్యవహారం ఎలా నడుస్తుందో, ఎవరే పాపపుణ్యాలు చేస్తున్నారో తెలియదని, దానికి సంబంధించిన ఏర్పాటేదో బ్రహ్మయే చేయాలని విన్నవించారు. తన మంత్రాన్ని చిరకాలం పాటు ఏకాగ్రతతో సర్వశక్తులను కేంద్రీకరించి జపించాలనే సంకల్పాన్ని బ్రహ్మ వారందరికీ కలిగించాడు. వారంతా అలా చాలా కాలం పాటు చేసిన తర్వాత బ్రహ్మ తన పుత్రులుగా 12 అమిత తేజస్సులు విశాల నేత్రులకు దేవతలను సృష్టించాడు. వారికి ఈ లోకములో ఎక్కడేది జరిగినా, ఎవరు ఏమన్నా, ఎవరేమి చేసినా వినే శక్తినిచ్చాడు. ఈ విశేష జ్ఞానం వల్ల ఈ బ్రహ్మపుత్రులను శ్రవణులు అన్నారు.
వీరి నివాసం ఆకాశం. అక్కడి నుండి అందరినీ చూస్తూ వింటూ అవసరమైనప్పుడు యమధర్మరాజు లేదా చిత్రగుప్తుల వద్దకు వచ్చి ఆయనకు కావలసిన వివరాలు అందిస్తారు. ఆ సమయంలో వారి ద్వారా ప్రాణుల ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు సంబంధించిన సర్వ కర్మల సారము వివేచనా సహితంగా ధర్మరాజుకి సమర్పించబడుతుంది. ఓ ఈ వైనతేయ, సంసారానికి చెందిన ప్రాణుల ముందుండే మార్గాలు నాలుగే. అవే ధర్మార్థ కామ మోక్షాలు. ఉత్తమ ప్రకృతి గల ప్రాణి ధర్మ మార్గంలో వెళ్తాడు. ధనధాన్యాలను సంపాదించిన దానానికే వినియోగించిన వారు విమానంలో పరలోకాలకు పోతారు. మోక్షకాంక్షతోనే జీవించడంలో ప్రతి పనిని చేసిన వారు తమ దేహంతోనే హంసల విమానం ఎక్కి పరలోకానికి వెళ్తారు. ఉన్నదానితోనే బతుకుతూ అప్పుడప్పుడైనా యాచకులను సంతోషపెట్టిన వారిని దేవదూతలు గుర్రాలపై కొనిపోతారు. ఏ పుణ్యము ధర్మము చేయకుండానే బ్రతికిన వారిని ఇది వరకు నువ్వు విన్నట్లుగా యమదూతలు నడిపించుకుంటూ ఏ అసిపత్త వనానికో కొనిపోతారు. శ్రవణులను భక్తి మీరగా పక్వాన్నం, వర్ధని, జలపాత్రల ద్వారా పూజించిన వారికి నేను స్వయముగా ప్రసన్నున్నై ఏ దేవతలు ఇవ్వలేనన్ని వరాలు కురిపిస్తాను. సశేషం.